ఒకప్పుడు ఆయన పేరు చెబితే వివాదాలు, విమర్శలు, ఘర్షణలకి కేర్ ఆఫ్ అడ్రస్. ఇటీవల ఎన్నికల తర్వాత ఆయన కంప్లీట్ గా మారిపోయారు. ఇప్పటిదాకా ఆయనకున్న ఇమేజ్ ని పూర్తిగా మార్చేసుకుంటున్నారు. ప్రస్తుతం వివాదాల జోలికి పోవడం లేదు. నియోజకవర్గంపై ఎక్కువగా దృష్టి పెడుతున్నారు. ఆయనే దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. గతంలో మాదిరి కాకుండా ఇప్పుడు విజ్ఞతతో కూడిన రాజకీయాలు, సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. తాజాగా ఆయన అపర భగీరథుడు అనే పేరు తెచ్చుకున్నారు. దెందులూరు నియోజకవర్గ ప్రజల నీటి కష్టాలను తీర్చడం కోసం ప్రయత్నిస్తున్నారు చింతమనేని. ఏడాదిలో నిత్యం అంటే 365 రోజులు తన నియోజకవర్గ పరిధిలోని గ్రామాల ప్రజలకు తాగునీరు అందించటమే లక్ష్యంగా 295 కోట్ల రూపాయల వ్యయంతో భారీ నీటిపారుదల ప్రాజెక్టు రూపకల్పనకు చింతమనేని ప్రయత్నిస్తున్నారు. నియోజకవర్గం పక్కనే పారుతున్న గోదావరి జలాలను ఉంగుటూరు, దెందులూరు నియోజకవర్గాల ప్రజలకు అందించడానికి గతంలో 1400 కోట్ల రూపాయల వ్యయంతో వాటర్ గ్రిడ్ నిర్మాణానికి అంచనాలు సిద్ధం చేశారు. ఈ ప్రాజెక్టులో భాగంగా దెందులూరు నియోజకవర్గానికి 76 కిలోమీటర్ల దూరంలో ఉన్న ధవళేశ్వరం వద్ద నుంచి పైప్ లైన్లు ఏర్పాటు చేసి గోదావరి జలాలను దెందులూరు నియోజకవర్గంకి తీసుకురావాలని చింతమనేని సంకల్పించారు. ఈ వ్యవహారంపై ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్తో చర్చించారు. ఆ తర్వాత వెంటనే సదరు ప్రాజెక్టుపై డిపిఆర్ సిద్ధం చేసేలా చర్యలు చేపట్టాలని అధికారులకు మంత్రి నాదెండ్ల మనోహర్ సైతం ఆదేశాలు జారీ చేశారు. గోదావరి జలాలను ధవళేశ్వరం నుంచి దెందులూరు నియోజకవర్గానికి తీసుకువస్తే 402 కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం ఖర్చవుతుందని పేర్కొన్న నేపథ్యంలో కొప్పాక వద్ద హెడ్ రెగ్యులేటర్ నిర్మించి పోలవరం కుడి కాలువ ద్వారా ప్రజలకు అందిస్తే కేవలం 295 కోట్ల రూపాయలకే ప్రాజెక్ట్ పూర్తవుతుందని నిర్ణయించారు. దీనిపై ముమ్మర కసరత్తు జరుగుతోంది. ఇది సాకారమైతే దెందులూరుతో పాటు ఉంగుటూరు ప్రజలకు కూడా నిరంతరం నీరు అందుబాటులోకి రానుంది.